భూమధ్యపురములో ఆయన చెప్పి ఉన్నారండి. ఆ ప్రకారం మేము ఈవేళ మీ గ్రామం వచ్చి మీకు ఆ దేవుడు వాక్యాలు ప్రచురపరుస్తున్నాం. మరి యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడండి, జీవము గల దేవుడు. మరి ఆయన ఆయనలో ఏ పాపము లేదండి. ఆయన పరిశుద్ధుడు, నిష్కల్మంతుడు, నీతిమంతుడు, యథార్థమంతుడు, సత్యమంతుడు, సర్వాధికారి. ఆయన దేవుని కుమారుడై ఈ లోకానికి వచ్చి ఆయన తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి సమస్త మానవాళి పాపముల కొరకు ఆయన తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి సంపబడి, సిలువ వేయబడి సంపబడి మళ్ళీ మూడవ రోజున తిరిగి లెగిసి తండ్రి కుడిపార్శ్వమున ఉన్నారండి. మరి ఈ మాటలు మరి మీరు వినుసున్న ఒక్కసారి ఆలోచన చేస్తే మానవుడు పాపం లేనివాడు ఒక్కడు లేడండి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. మానవుడు పాపమేనండి ఆ పరలోకం వెళ్ళడానికి అడ్డుగా ఉంది. స్వర్గమైనా పా నా స్వర్గమైనా పరలోకమైనా ఒకటేనండి. మరి ఆ పరలోకం స్వర్గం చేరాలంటే మనం ఏం చేయాలండి? మరి ఇక్కడ పాపం చేయకుండా బ్రతుకుతున్నామంటారా? ఏ పాపం లేకుండా మనం బ్రతుకుతున్నామంటారా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి ప్రియ సహోదరి సహోదరుడా. మేమేదో మిమ్మల్ని ఇబ్బంది ఇబ్బంది పెట్టాలని మాటలు చెప్తులేదండి. ఏదో మనము పాపం చేస్తా ఉంటామండి ఏదో పనిలో. ఒకళ్ళని కొట్టక్కర్లేదండి, ఒకళ్ళని తిట్టక్కర్లేదు, ఒకళ్ళని దోసుకో అవసరం లేదండి. అవి పాపాలే. కానీ ఆలోచనలో కూడా పాపం ఉందని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. ఒక మనిషిని చూసి చెడ్డగా ఆలోచిస్తేనే పాపం అంటండి. మరి అలాంటి పాపం లేకుండా మనం జీవిస్తున్నామంటారా? ఒక్కసారి ఆలోచన చేయండి. మీ కుడాస్తం మీ గుండెల మీద వేసుకుని మరి ఆ పాపం పోవాలంటే మనం ఏం చేయాలండి? మరి దాన ధర్మాలు చేసేసి వంద మందికి భోజనం పెట్టేసి వంద మందికి బట్టలు పెట్టేస్తే పాపం పోద్దంటారా? మరి అలాగైతే లేని వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? మరి వాళ్ళ కలిగి ఉన్నవారు అలా చేస్తారండి, మరి లేని వాళ్ళు ఏం చేస్తారండి? మరి అది కాదండి. దేవుని ఉచితమైన కృప, ఆయన్ని విశ్వసించి నమ్మి రక్షణ పొంది ఆయన యొక్క పరిశుద్ధ రక్తంలో కడగబడితే ఆ యొక్క నిత్య జీవం అండి. ఆ నిత్య జీవం శాశ్వతమైందండి. అది ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు కాదండి. ఈ లోకంలో చూడండి, మనము కొంతకాలమే ఉంటామండి. నరుడు ఆయుస్సు అరవై డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై, ఆయాసమే దుఃఖమే. చూడండి, బాల్యము, యవ్వనం, వార్ధక్యం, వృద్ధాప్యం. చూడండి, వయసులో ఉన్నంతసేపు గలగలా తిరుగుతామండి.
కొద్ది దాటేటప్పటికి మనకి మోకాళ్ళ నొప్పులు, అనారోగ్యాలు, ఏదో టైంలో మనం ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోతామండి. ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియ సహోదరి సహోదరుడా. ఇక్కడ ఉన్న చేపేనండి మనం. మనకి బంధుత్వమైన, ప్రేమలైనా, అన్నదమ్ములైనా, కుటుంబమైనా ఈ భూమిని ఎప్పుడైతే విడిచిపెడతామో మనం ఎక్కడ వెళ్తున్నామని ఒక ఆలోచన చేస్తున్నారా? కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మకు సావు లేదండి. శరీరం నిష్ప్రయోజనం అండి. శరీరం మట్టి, ఈ మట్టి మట్టిలోకి వెళ్ళిపోద్దండి. ఆత్మ తన దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళాలని దేవుని యొక్క ఆలోచన అండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దీపం ఉండగానే విల్లు చక్క పెట్టుకోమన్నారు పెద్దలు. మరి భూమి మీద ఉన్నప్పుడే ఆ నిజాన్ని తెలుసుకుని, ఆ నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకుని, పెదాలతో ఒప్పుకుని, హృదయంలో భద్రపరుచుకుని, తన రక్తంలో కడగబడి రక్షణ పొంది యథార్థంగా జీవిస్తూ మీ దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళి ఆయన నమ్మండి. ఆ నిత్య జీవం, ఆ యొక్క పరలోక రాజ్యం చేరతారని మిమ్మల్ని బట్టి దేవుని బ్రతిమాలి వేడుకొనుచున్నాం. ఆమేన్, ఆమేన్.